ప్రణతి అయితే అమ్మ నేను చెప్పేది విను, దీనిలో వదిన తప్పేది లేదమ్మా అని చెప్పనని అంటూ ఉంటే ఇంకా పార్వతి అయితే తను మాట వినిపించుకోకుండా ప్రణతిని అయితే తను కొట్టేస్తుంది. అప్పుడు ఇంకా అవని అయితే అత్తయ్య గారు నేను చెప్పే మాట వినండి అంటే, ఏం చెప్తావే నువ్వు, నా కూతురు జీవితాన్ని నాశనం చేసావు కదా, మేము గొప్పింటి సంబంధం తీసుకొని వచ్చి నా కూతురు పెళ్లి చేయాలని చెప్పని మేము అనుకుంటే నువ్వు నా మీద పగ తీర్చుకోవడానికి ఒక అనామకుడికి ఇచ్చి నీ తమ్ముడికి ఇచ్చి నా కూతురు పెళ్లి చేస్తావా? కమలైతే వచ్చి అమ్మ ఎందుకు తనని అలా కొడుతున్నావు, అసలు వదిన ఏం చెప్తుందో ముందు వినమ్మా అంటే ఇంకా కోపంగా కమల్ చెంప చెంప పగలగొడుతుంది. అప్పుడు ఇంకా ఏం వినాలరా మీ వదిన్ని, వదిన వదిన అని చెప్పని వెనకేసుకొని వచ్చి ఈ కుటుంబాన్ని నాశనం చేయాలని చూస్తుందిరా, ఒక అనామకుడైన వాళ్ళ తమ్ముడికి ఇచ్చిన నీ చెల్లెల్ని పెళ్లి చేసిందా, ఇప్పుడు కూడా మీ వదిన మీదే సపోర్ట్ చేసుకొని వస్తున్నారా అంటే ఇంకా శ్రీకర్ కూడా అయితే అసలు ముందు ఏం జరిగిందో వినమ్మా అంటే ఇంక వినేది ఏం లేదు అని చెప్పని అంటాడు. ఇంక ఇదంతా చూసైతే పల్లవి అయితే చాలా సంతోషంగా ఫీల్ అవుతూ ఉంటుంది. నేను అనుకున్నది ఇంత క్లియర్గా ఉంది, ఇప్పుడు కానీ మా నాన్న కానీ చూస్తుంటే దీన్ని మొత్తం ఇంకా తన కళ్ళల్లో ఇంకా సంతోషం భలే ఉంటుందని చెప్పని అంటుంటే అప్పుడు ఇంకా బామ్మగారు కూడా అయితే బా భానుమతి కూడా అయితే వచ్చి నువ్వు అనాథ పిల్లవని చెప్పని నేను చేసుకున్న దానికి ఈ కుటుంబానికి మంచి పేరే తీసుకొచ్చినావు నువ్వు అంటే, అమ్మమ్మ గారు నేను చెప్పేది వినండి అంటే ఎప్పుడూ మాట్లాడని రాజేంద్ర ప్రసాద్ కూడా అయితే ఇంక ఏం మాట్లాడాలి అవని నీ విషయంలో అని ఇంకా అవనిని తిరుక్కొని మాట్లాడినట్టుగా మాట్లాడతాడు. ఇంకా అక్షయ్ కూడా అయితే నువ్వు సీతవి నేను రాముడు అని చెప్పని అనుకొని రాముడు తప్పు చేయడని చెప్పని అన్న రోజు నా భార్య ఎంత మంచిదా అని చెప్పని అనుకున్నాను, కానీ నువ్వు ఈ విధంగా నా చెల్లెల జీవితాన్ని నాశనం చేస్తావని అనుకోలేకపోయాను. ఇంకా నువ్వు ఇంట్లో నుంచి నా కళ్ళ ముందు నుంచి ఒక్క నిమిషం కూడా ఉండకూడదంటే ఇంకా ప్రణతి అయితే ఇంకా వదిన ఇంక ఇలాగే మాట్లాడేటట్టున్నారని అసలు వదిన ఏం చెప్తుందో వినకుండా ఎందుకన్నయ్యా వదిన ఆ విధంగా అంటున్నారు, వదిన వీళ్ళు మూర్ఖులు, వీళ్ళకి చెప్పినా అర్థం కాదు వదిన, రా వెళ్ళిపోదామని చెప్పనని ఇంకా అవనినైతే తీసుకుని వెళ్తూ ఉంటే ఇంకా అవని అయితే ఇంకా శ్రీకర్ అలాగే శ్రీకర్ అందరూ అలా మాట్లాడేటప్పటికి చాలా బాధపడుతుంది. కానీ ప్రణతి అయితే చాలా ధైర్యంగా అవనిని తీసుకొని ఇంట్లో నుంచి బయట.